Audio Jungle. Audio Jungle.
Media మిత్రులకు అందరికీ నమస్కారం. వాల్మీకి రిజర్వేషన్ సాధన సమితి తరఫున గత ఎన్నో ఏళ్లుగా పుంగనూరు నియోజకవర్గంలో చౌడేపల్లి మండలంలో శ్రీ బోయకొండ గంగమ్మ గారి దేవస్థానము ఆలయ చైర్మన్గా ఎన్నోసార్లు వాల్మీకి బోయలు అడుగుతూనే ఉన్నారు. కానీ ఏ రాజకీయ పార్టీ కూడా పట్టించుకోకుండా అనేక కుల సంఘాలకైతే ఇవ్వడం జరుగుతూ ఉంది. అగ్ర కులాలు అయితే అనుభవించి మళ్ళా మళ్ళా తిరిగి తిరిగి మళ్ళా చైర్మన్ పదవులు వాళ్ళకే ఇస్తున్నారు. దయచేసి ఈసారి చౌడేపల్లి మండలంలో శ్రీ బోయకొండ గంగమ్మ గారి ఆలయ చైర్మన్గా అక్కడ కాగితి పంచాయతీలో గంపల గంగరాజు అనే వ్యక్తి మా కుటుంబము దేవస్థానంలో నిజంగా ఎన్నో సేవలు చేయడం జరిగింది. గంపల గంగరాయన్న గారు ఆల్రెడీ వాళ్ళ నాన్న కూడా బోయకొండలో నెంబర్గా పనిచేయడం జరిగింది. అదేవిధంగా గంగరాజన్న కూడా రెండు తూర్లు నెంబర్గా పనిచేయడం జరిగింది. దేవుని సేవ అంత చేస్తుంటే కూడా అదేవిధంగా గ్రామ అభివృద్ధి అయితేమి, పంచాయతీ అభివృద్ధి అయితేమి, మండల అభివృద్ధి అయితేమి, బోయకొండ గంగమ్మ దేవస్థానం కాడ అభివృద్ధి అయితేమి అన్నిటికీ సహకరిస్తూ ఆ కుటుంబము ఎంతో సేవ చేస్తుంది బోయకొండ గంగమ్మ తల్లికి. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ఆల్రెడీ ఇంతకు ముందే 2 సార్లు సర్పంచ్గా ఆ కుటుంబంలో నుండి వచ్చారు, సర్పంచ్గా చేశారు. కానీ ఇంతవరకు ఆ సర్పంచ్ని ఆ కుటుంబాన్ని ఇంతవరకు పట్టించుకోవడం లేదు ఏ పార్టీ వచ్చినా కూడా. అదేవిధంగా మన వైఎస్ఆర్ పార్టీ గెలిచినప్పుడు కూడా ఎన్నోసార్లు మేము ఉద్యమాలు చేసి గత వినతి పత్రాలు అందరికీ అందజేయడం జరిగింది. అదేవిధంగా పుంగనూరులో పాదయాత్ర చేసి పాదయాత్ర నుండి బోయకొండకు పాదయాత్ర చేయడం జరిగింది. అదేవిధంగా రిలే నిరాహార దీక్షలు అయితే చేయడం, అదేవిధంగా ఆమరణ దీక్షలు చేసినాం. అదేవిధంగా ఎన్నో ఉద్యమాలు చేస్తూ బోయగులకు గంగమ్మ చైర్మన్ ఆలయ చైర్మన్ కావాలని చెప్పి ఎన్నోసార్లు పోరాడడం జరిగింది. కానీ ఇంతవరకు బోయలు పట్టించుకున్న నాదులే లేడు. పేరుకేమో బోయకొండ గంగమ్మ ఉంది కానీ అక్కడ అనుభవించేది అగ్రకులాలు తప్ప బోయలు ఎప్పుడూ అనుభవించలేదు. మేము మా అమ్మవారిని, మా తల్లిని.